ఫస్ట్ కులానికి కట్టుబడి ఉంటాం. మన కులం మనం నిరూపిస్తే రేపు మిగతా కులాల్లో కూడా వీళ్ళ దగ్గర యోగ్యత ఉంది, శక్తి ఉంది, వీళ్ళ నాయకత్వంలో పనిచేద్దామని చెప్పి రేపు వేరే బీసీ కులాలు కూడా మన వెంట రావడానికి సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు. అందరూ ప్లీజ్, అందరూ మన మున్నూరు బంధువులు అక్కడక్కడ నిలబడే వాళ్ళు.
తీర్మానం చేసిన విధంగా అందరి ఏకాభిప్రాయంతో మరి అన్ని జిల్లా కలెక్టర్ ఆఫీస్ కార్యాలయం ముందు నిరసనలు ప్రదర్శనలు చేపట్టాలని, రెండో పాయింట్ నియోజకవర్గాలలో ఆయా శాసనసభ్యులకు నిరసనలు తెలుపుతూ విజ్ఞాన పత్రాలు ఇవ్వాలని, మూడవది ఇతర బీసీ కులాలతో కలిసి సమష్టి కార్యాచరణను రూపొందించాలని, మరి అన్ని మండలాల్లో తహసీల్ కార్యాలయాల ముందు నిరసన కార్యక్రమం చేపట్టాలని, వీలైనంత త్వరలో హైదరాబాద్ లో భారీ బహిరంగ సభ పది లక్షలకు మించి ఎక్కువ ఉండే విధంగా మున్నూరు కాపుల సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఒక కార్యాచరణ కమిటీని నిర్వహించాలని మరి మనకు ఈ పత్రిక మీడియా సమావేశంలో ప్రకటించడం జరిగింది. త్వరలో కార్యాచరణ కమిటీ విధి విధానాలు, డేట్స్ అన్ని కూడా మా ఆఫీస్ కౌన్సిల్ మరి మా సంఘాల అందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని తెలియజేస్తామని మరి మాట్లాడడం జరిగిందని తెలియజేస్తున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.